జై Srimannarayana. Hi friends, welcome to our channel Shekar vlogs. Uppal డిపోకి సమీప దూరంలో ఉన్న బోడుప్పల్లోని పెంటారెడ్డి నగర్ కాలనీలో ఈ ఆలయం అలల్లాడుతోంది. రెండు వేల ఎనిమిది జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. శ్రీ మాతా నిమిషాంబిక దేవాలయం. మనలో చాలామంది నిత్య జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. అయితే ఈ ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం వద్ద అమ్మవారికి మొక్కి ఒక్క నిమిషంలోగా కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క రోజుల్లోపు శుభ ఫలితాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మన మనసుని అమ్మవారికి అర్పించవలెను. ఈ ఆలయంలో అమ్మవారి ముఖ ఆకృతి చిన్మయ శోభితంగా సౌందర్యంగా అలల్లాడుతుంది. మకర తోరణ సహితంగా త్రిశూలధారిణి అయి పసుపువర్ణ ముఖరావిందంతో కిరీటాది అలంకరణతో ముక్కుకి ముక్కెర ప్రసన్నవదనంగా దర్శనమిస్తుంది. నుదుటిన కుంకుమ ధరించి చతుర్భుజాలతో వివిధ ఆయుధాలను ధరించి శ్రీ మాతా నిమిషాంబికాదేవి తన దివ్య ప్రభలను వెదజల్లుతుంది. ఆ తల్లి పాద పద్మాల చెంత శ్రీచక్రం నెలకొని ఉంటుంది. అమ్మవారి వాహనమైన సింహ ప్రతిమ గంభీర ఆకృతిలో ఉంటుంది. ఆధ్యాత్మికత ఉట్టిపడే దివ్య స్థలంలో జనసమర్థంగా ఉన్న ప్రాంతంలో రోజు అశేష భక్తులచే విశేషంగా ఆరాధనలు అందుకుంటూ కోరిన కోరికలు తీర్చుతుంది ఈ అమ్మవారు. ఏ దేవాలయంలోనైనా అమ్మవారి గర్భాలయము తూర్పుకు అభిముఖంగా ఉండడం చూస్తాము. కానీ ఈ దేవాలయంలో అందుకు భిన్నంగా ఉత్తరాభిముఖంగా వాస్తురీత్యా కొలువుదీరి ఉండడం విశేషం. శ్రీ మాతా నిమిషాంబికాదేవి ప్రధానాలయంలో చాలా ఉపాలయాలున్నాయి. మొదటగా గణేశుడు, విఘ్నాలను తొలగించే గణేశుని ఆలయము. రెండవది శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయము. ధర్మానికి మారు పేరు అయిన శ్రీ సీతారామ లక్ష్మణ సహిత శ్రీ ఆంజనేయ స్వామివారు కొలువుదీరారు. ఈ ఆలయం పక్కనే మరొక ఉపాలయము శ్రీ సాయిబాబా దత్తాత్రేయ స్వామివారి కొలువై ఉన్న ఆలయము. ఈ ఆలయం పక్కనే మరొక ఉపాలయము. ఈశ్వరుడే సర్వేశ్వరునిగా భక్తుల కష్టాలను తీర్చడానికి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఈ ఆలయంలోనే మరొక ఉపాలయము శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయము, దర్శించుకోండి. ఈ ఆలయంలో నిత్య పూజ కైంకర్యాలను గావిస్తూ నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరజిల్లుతుంది. భక్తి విశ్వాసాలతో అమ్మవారిని ప్రార్థించడం ద్వారా మేలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. దేశంలోని వేరువేరు ప్రాంతాల్లో శ్రీ మాతా నిమిషాంబికాదేవి ఆలయాలు ఉండగా శ్రీదేవి భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకోవడం ద్వారా అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఈ ఆలయం ముందు మరొక ఆలయం ఉంది, పదండి.
ఈ దేవాలయంను కూడా దర్శించుకోండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆదిపరాశక్తి శ్రీ మాతా నిమిషాంబికాదేవి అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ మరొక ఆలయ విశేషాలతో త్వరలో మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.